నంద్యాల ఎమ్మెల్యేగా మీ అందరికీ కూడా పరిచయస్తుడు నా సోదరుడు రవి నా పక్కనే ఉన్నాడు. మీ చల్లని దీవెనలు రవిపై కూడా ఉంచమని చెప్పి కూడా సవినయంగా కోరుతా ఉన్నాను.
నా దమ్ము, నా ధైర్యం, నా బలుపు మన జగనన్న.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
నంద్యాల ఎమ్మెల్యేగా మీ అందరికీ కూడా పరిచయస్తుడు నా సోదరుడు రవి నా పక్కనే ఉన్నాడు. మీ చల్లని దీవెనలు రవిపై కూడా ఉంచమని చెప్పి కూడా సవినయంగా కోరుతా ఉన్నాను.
నా దమ్ము, నా ధైర్యం, నా బలుపు మన జగనన్న.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
నంద్యాల ఎమ్మెల్యేగా మీ అందరికీ కూడా పరిచయస్తుడు నా సోదరుడు రవి నా పక్కనే ఉన్నాడు. మీ చల్లని దీవెనలు రవిపై కూడా ఉంచమని చెప్పి కూడా సవినయంగా కోరుతా ఉన్నాను.
నా దమ్ము, నా ధైర్యం, నా బలుపు మన జగనన్న.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో నంద్యాల ఎమ్మెల్యేగా మీ అందరికీ కూడా పరిచయస్తుడు నా సోదరుడు రవి నా పక్కనే ఉన్నాడు. మీ చల్లని దీవెనలు రవిపై కూడా ఉంచమని చెప్పి కూడా సవినయంగా కోరుతా ఉన్నాను.
నా దమ్ము, నా ధైర్యం, నా బలుపు మన జగనన్న.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో నంద్యాల ఎమ్మెల్యేగా మీ అందరికీ కూడా పరిచయస్తుడు నా సోదరుడు రవి నా పక్కనే ఉన్నాడు. మీ చల్లని దీవెనలు రవిపై కూడా ఉంచమని చెప్పి కూడా సవినయంగా కోరుతా ఉన్నాను.
నా దమ్ము, నా ధైర్యం, నా బలుపు మన జగనన్న.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
నంద్యాల ఎమ్మెల్యేగా మీ అందరికీ కూడా పరిచయస్తుడు నా సోదరుడు రవి నా పక్కనే ఉన్నాడు. మీ చల్లని దీవెనలు రవిపై కూడా ఉంచమని చెప్పి కూడా సవినయంగా కోరుతా ఉన్నాను.
నా దమ్ము, నా ధైర్యం, నా బలుపు మన జగనన్న.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
నంద్యాల ఎమ్మెల్యేగా మీ అందరికీ కూడా పరిచయస్తుడు నా సోదరుడు రవి నా పక్కనే ఉన్నాడు. మీ చల్లని దీవెనలు రవిపై కూడా ఉంచమని చెప్పి కూడా సవినయంగా కోరుతా ఉన్నాను.
నా దమ్ము, నా ధైర్యం, నా బలుపు మన జగనన్న.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా. జన
या उसलिए सब ये सुन लो बात हो। हाँ, एमएलए साहब बात कर दी, हमारे जरूरत है, हमारे राजस्थान के आई सब कर दूँ बोली है, बात सुनाई। उसके आज एक बात खाली आप सबको आवाज दे बोल के जाएंगे, सब दुकान में मिलना है।
सामने गाओ, सामने गाओ, सामने गाओ।
सब लोगों को मेरा सलाम। మీ అందరికీ తెలుసు,
बड़े बड़े बड़े।
ఇంకొక 3 రోజులు మాత్రమే ఉంది ఎలక్షన్కి. రేపే లాస్ట్ డే ప్రచారానికి. మరి మన మార్కెట్ మిత్రులని, సోదరులందరినీ కూడా ఈరోజు కలుసుకొని ఒకసారి మీ అందరి దువా తీసుకోవాలి. దువాలో మమ్మల్ని మా కోసం కూడా ఒక 2 క్షణాలు కేటాయించాలని చెప్పి కోరుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి గతంలో కూడా మార్కెట్ కోసం మీ అందరికి కూడా తెలుసు ఏ రకంగా సహకారం అందించాము, సహాయపడ్డాము. ముఖ్యంగా కరోనా లాంటి సమయంలో మార్కెట్ని ఇక్కడ మీకు వ్యాపారాలు జరగాలి, at the same time corona ఉండకూడదు అనే ఉద్దేశంతో ఆ రోజు మనందరం కూడా డిగ్రీ కాలేజ్ గ్రౌండ్స్ కావచ్చు, లేకపోతే ఫ్రూట్ మార్కెట్ వాళ్ళకి మార్కెట్ యార్డ్లో కావాలంటే మార్కెట్ యార్డ్లో కూడా ఇప్పించడం జరిగింది. ఆ మార్కెట్ యార్డ్లో రూల్స్కి ఒప్పుకోవు అంటే కూడా బలవంతంగా ఇప్పించినాం. నూనెపల్లె మార్కెట్ యార్డ్ని కూడా కేవలం మార్కెట్ కోసమే తయారు చేయడం జరిగింది. ప్లస్ మొన్న ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఎక్కడా కూడా అందరూ కూడా ప్రతిపక్షాలు కూడా ఒక్క రూపాయి కూడా రాదు, చేయలేరు అని చెప్పిన మాట మీ అందరికి తెలుసు. అయినా సరే మాట్లాడి డబ్బులు ఇప్పించినామా లేదా అనేది ఇక్కడ ఈరోజు మీ అందరూ కూడా చూడడమే కాకుండా ఆ షెడ్ని కూడా, పడిపోయిన షెడ్ని ఎంత త్వరగా రిపేర్ చేయించి మళ్ళీ కొత్త షెడ్ వేసినామో కూడా చూసినారు. మరి హమాలీల కోసం వాళ్ళ షెడ్ తగలబడిపోతే వాళ్ళది కూడా మళ్ళీ తిరిగి కట్టించడం జరిగింది. మరి మస్జిద్ ఒకటి, తర్వాత ఈవెన్ ఏసీలు కొన్ని కాలిపోయేసి, కార్లు కొన్ని కాలిపోతే వాళ్ళందరికీ కూడా న్యాయం చేసాం. మరి అలాగే కొన్ని రోడ్లు కూడా వేయడం జరిగింది మార్కెట్. అక్కడ ఒక కొత్త షెడ్ నిర్మించినాం, ఇంకా కొన్ని షెడ్లు నిర్మించినాం. నేను రాబోయే రోజుల్లో కూడా మార్కెట్ కమిటీ ఒక మీరందరూ కలిసి ఒక సలహాలు సూచనలు పెట్టేసి మీకు ఏం కావాలంటే మీరు ఏ రకంగా చెప్తే ఆ రకంగా చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా చిన్న తోపుడు బండ్ల వాళ్ళకి, గంపల మీద ఉన్న వాళ్ళకి వసూళ్లు కూడా తీసేయడం జరిగింది, గేటు వసూళ్లు కూడా తీసేయడం జరిగింది. మరి మార్కెట్ అభివృద్ధికి మనం కంకణం కట్టుకొని ఉన్నాం. కొత్త మార్కెట్ కంప్లీట్గా కవర్ వేసి చేయాలన్నా సరే మీరందరూ చెప్పిన దాన్ని బట్టి మీ అందరి ఏకాభిప్రాయం తీసుకొని డెవలప్మెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మార్కెట్ మీద ఎక్కువ ఖర్చు, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినా సరే పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పడానికి కూడా.
ముఖ్యంగా మాకు కావాల్సింది మీరందరూ కూడా బాగా వ్యాపారాలు చేసుకోవాలి, మీ వ్యాపారాలు 10 రెట్లు పెరగాలి. మరి పబ్లిక్ ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా అందరం కూడా కలిసిమెలిసి అన్యోన్యంగా ఇక్కడ వ్యాపారాలు చేసుకోవాలనేదే మా ఉద్దేశం. మరి ముఖ్యంగా మరి మే 13వ తేదీ జరిగిపోయే ఎన్నికల్లో కూడా మీరు అందరూ కూడా బాగా ఆలోచించుకోవాల్సినటువంటి సమయం. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ కుటుంబాలకు ఏ రకంగా మేలు జరిగిందో కూడా, నవరత్నాల ద్వారా ఏ రకంగా మేలు జరిగిందో కూడా చూస్తూ ఉన్నారు. మరి ఇవే కాకుండా డెవలప్మెంట్ కూడా ఈరోజు ఈ ప్రధాన కాలువ కూడా కొత్తది కట్టాలి అని చెప్పేసి అందరు కూడా రిక్వెస్ట్ చేశారు. మన ఎలక్షన్ అయిపోయిన మరుసటి నెలలోనే కౌన్సిల్లో తీర్మానం చేసి ఈ ప్రధాన కాలువ మొత్తం కూడా కింది మీదికి కట్టిస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ మాటిస్తున్నాం. మరి కోడ్ ఉంది కదా, సో అది మీ మీ మీరు వీడియోలు లేకుండా మీరు అన్న మీరు ఏం డిసైడ్ చేస్తే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా.
మాకు అవసరం ఉన్నది అన్ని దీంట్లో రాసేసాం, మీకు అప్లికేషన్.
మార్కెట్లో ఉన్న అన్ని రోడ్లు కూడా ఏదైతే పెండింగ్ ఉన్నాయో మొత్తం అన్ని కూడా సీసీ రోడ్లు చేస్తాం. ఫ్రూట్ మార్కెట్ పక్కన ఉన్నట్టు కానీ మిగతా ఎక్కడ కూడా, ఎందుకంటే మనకి నీట్గా ఉండాలి మార్కెట్. రోడ్లు వేస్తే, సిమెంట్ రోడ్లు వేస్తే నీట్గా ఉంటుంది అనే ఉద్దేశంతో మొత్తం నీట్గా చేపిస్తాం. ఆ ముందు పక్కన కూడా పార్కింగ్ కోసం ఎంత స్థలం వచ్చింది అనేది మీరు అందరు కూడా చూస్తున్నారు. మరి మా మార్కెట్ మసీదు ముందర ఉన్న రోడ్డు కూడా పూర్తి చేయడం ఒకటి, తర్వాత వాటర్ ప్లాంట్ ఒకటి కావాలని చెప్పేసి అడిగారు. వాటర్ ప్లాంట్ మీరు స్థలం చూపిస్తే సొంత డబ్బులతోటి నేను మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టిస్తాను అని చెప్పేసి కూడా, మార్కెట్ కోసం మాత్రమే మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టిస్తానని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తున్నా. మరి ట్రాఫిక్ పోలీసులకు కూడా చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. పోలీసు వాళ్ళతో కూడా మాట్లాడి పోలీసు వాళ్ళని మార్కెట్లో ఒక పిలిపించి వన్ టౌన్ పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు, మన మార్కెట్ వాళ్ళం అందరం కూర్చొని ఒకసారి మాట్లాడుకొని దాని మీద మనం మీకు ఏ రకంగా సహాయపడాలనో ఆ రకంగా సహాయం చేస్తామని చెప్పి కూడా మాటిస్తున్నాం. కసువును వేసేందుకు ఒక తొట్టి, ఇవన్నీ కూడా మీరు చిన్న చిన్న పనులు ఇవన్నీ కూడా అయిపోయి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. ఉదయం 9 గంటల తర్వాత ట్రాక్టర్ రావాలి అని చెప్పేసి కూడా పెట్టారు. ఇవన్నీ మీరు మామూలుగా కావాలంటే మున్సిపల్ కమిషనర్ని కూడా ఇక్కడికే తీసుకొస్తా, మీ ముందే కూర్చోబెడతా, మీరు ఏ రకంగా చెప్తే ఆ రకంగా ముందుకెళ్దామని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మీరు చూశారు, బలవంతంగా మీ మీద ఏవి రుద్దే ప్రసక్తే లేదు. మీరు ఏ రకంగా అయితే కోరుకుంటున్నారో, వ్యాపారస్తులు అందరూ కలిసి ఏ రకంగా అయితే కోరుకుంటున్నారో, ఏ వాతావరణం అయితే కావాలనుకుంటున్నారో అవన్నీ చేయడానికి కూడా సిద్ధం. ఇవి కాకుండా మార్కెట్కి సంబంధించిన వాళ్ళు మాకు పలానా సమస్య ఉంది, లేకపోతే మా కుటుంబానికి పలానా సమస్య ఉంది అని చెప్పేసి మా దగ్గరికి ఎప్పుడైనా రావచ్చు అని చెప్పేసి కూడా మీ అందరికి తెలియజేసుకున్నా. తీర్చే బాధ్యత మాది.
ఎప్పుడైనా సరే అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మా తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి. మీకోసం మేము అప్పుడు కూడా మా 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 ఇల్లు తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటున్నా. మరి గవర్నమెంట్ పరంగా కూడా రావాల్సిన పథకాలు ఏమన్నా మార్కెట్ వాళ్ళకి రాకపోతే పెద్దల దృష్టి ద్వారా మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళకి ఆ పథకాలన్నీ కూడా వచ్చేలాగా చేపించడమే కాకుండా మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, మనము అన్నా తమ్ముళ్ళలాగా కలిసిమెలిసి ఉండాలి. ఇక్కడ రాజకీయాలు, మతాలు, కులాలు లాంటివి ఉండకుండా ప్రశాంతంగా ఏ రకంగా అయితే నంద్యాలలో నివసిస్తున్నామో అదే రకంగా నివసించాలి. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి. ఈరోజు తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, కొన్ని పార్టీలు 4% రిజర్వేషన్ తీసేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. 4% రిజర్వేషన్ తీసేస్తే నష్టపోయేది మన కుటుంబ సభ్యులు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. రేపొద్దున మీ మనవడిలో లేకపోతే మీ కొడుకులో కూతుర్లో బాగా చదువుకోవాలంటే ఈ రిజర్వేషన్ పనికి వస్తుంది కాబట్టి ఈ రిజర్వేషన్ని తీసేస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజే స్టేట్మెంట్ ఇచ్చినారు. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు కూడా అదే స్టేట్మెంట్ ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్తున్నారు. చెప్పని ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాడు, నేను బతుకున్నంత వరకు 4% రిజర్వేషన్ తీసేసే ప్రసక్తే లేదు, దాన్ని ఉంచుతాను. మా నాయన ఏదైతే తీసుకొచ్చినాడో నేను బ్రతుకున్నంత వరకు కూడా అది ఉంచుతామని చెప్పేసి కరాఖండిగా చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఒక కుటుంబం కాదు, ఒక కమ్యూనిటీ, ఒక కుటుంబానికంటే ఒక కమ్యూనిటీ ముఖ్యం. కాబట్టి కమ్యూనిటీ భవిష్యత్తు గురించి ఆలోచించండి, కమ్యూనిటీ భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి. మన కోసం, ఒకరి కోసమో ఎవరో ఒక కుటుంబం కోసం మన పిల్లల భవిష్యత్తుని మాత్రం దయచేసి తాకట్టు పెట్టొద్దని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మరి మీరు చూశారు గత 5 సంవత్సరాలలో లేకపోతే గతంలో శిల్పామోహన్ రెడ్డి గారి దగ్గర కూడా మార్కెట్ వాళ్ళంటేనే సొంత కుటుంబ సభ్యుల్లాగా మేము భావిస్తుంటాం. మార్కెట్కి ఎప్పుడు ఏ సమస్య ఉన్నా సరే మేము దగ్గరుండి తీరుస్తాం. గతంలో కూడా ఎన్నో రకాల అనుమానాలు లేకపోతే అబద్ధాలు చెప్పినారు. ఏం చెప్పినారు? కరోనా టైంలో మార్కెట్ని అమ్మేసినాడంట, అంబానీకి అమ్మేసినాడంట ఎమ్మెల్యే అని చెప్పేసి. 5 సంవత్సరాల తర్వాత అది నిజమా అబద్ధమా అనేది మీ అందరికీ తెలుసు. ఇటువంటి అబద్ధాలు ఎన్నో చెప్తూ ఉంటారు. రేపు పొద్దున కూడా వాళ్ళు నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పడం ఒక్కటన్నా నిరూపించినారా అనేది ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. మరి మార్కెట్ ఎవరు అమ్మడానికి లేదు, ఎవరు తాత సొమ్ము కాదు, మీ అందరి సొమ్ము, మన సొమ్ము. కాబట్టి ఈ మార్కెట్ డెవలప్ చేయడానికి మీరు కమిటీ వేసుకోండి. ఆ కమిటీ మున్సిపల్ కమిషనర్ కూడా కమిటీ వేసుకుందాం. అవసరమైతే జేసీ గారిని కానీ కలెక్టర్ గారిని కూడా ఆ కమిటీలో సభ్యులుగా చేసి ఏ రకంగా అయితే డెవలప్ చేస్తే బాగుంటుంది అందరికి కూడా. ఎందుకంటే ఈరోజు మంచి మంచి మార్కెట్లు తయారు చేసుకుంటాం. అవసరమైతే చూసైనా సరే వెళ్ళి చూసి దాని తర్వాత పలానా మార్కెట్ బాగుంది, ఆ మార్కెట్ లాగా మన మార్కెట్ని చేసుకుందామని చెప్పండి. దానికి కావాల్సిన నిధులు ముఖ్యమంత్రి గారితో నేను తెప్పిస్తాను. అది మేము ఇచ్చినటువంటి హామీ. మరి మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి మే 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై మాత్రమే ఓటేయండి. ఈరోజు 2 ఓట్లు కూడా ఎంపీకి కావచ్చు, ఎమ్మెల్యేకి కావచ్చు, 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేయండి. ఈ మినరల్ వాటర్ ప్లాంటు, ఈ రోడ్లు ఇవన్నీ కూడా గెలిచిన కోడ్ అయిపోయిన మరుసటి నెలలోనే మీకు అన్ని పూర్తి చేసే బాధ్యత నాది. ఎందుకంటే 33, 34 మినరల్ వాటర్ ప్లాంట్లు ఈరోజు మొత్తం నంద్యాలలో నడుపుతా ఉన్నాం. మనం ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నామో కూడా చూస్తున్నారు. సొంత డబ్బులతోటి ఎన్నో జాగ్రత్తలు చేస్తున్నాం. మన మార్కెట్కి ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చి ఫస్ట్ మినరల్ వాటర్ ప్లాంట్ ఇక్కడే పెట్టబోతాం కొత్త ఎలక్షన్ అయిపోయిన వెంటనే అని చెప్పి తెలియజేసుకుంటున్నా. మరి మీ అందరూ మీ సొంత బిడ్డలాగా నన్ను భావించండి, మీ అన్నలాగా, మీ తమ్ముడిలాగా నన్ను ఆశీర్వదించండి. మీ దువాలో నా కోసం ఒక 2 క్షణాలు కేటాయించమని చెప్పేసి కూడా కోరుకుంటూ మీపై మీ కుటుంబాలపై ఆ అల్లా ఒక దయ ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
నంద్యాల ఎమ్మెల్యేగా మీ అందరికీ కూడా పరిచయస్తుడు నా సోదరుడు రవి నా పక్కనే ఉన్నాడు. మీ చల్లని దీవెనలు రవిపై కూడా ఉంచమని చెప్పి కూడా సవినయంగా కోరుతా ఉన్నాను.
నా దమ్ము, నా ధైర్యం, నా బలుపు మన జగనన్న.
నంద్యాల ఎమ్మెల్యేగా మీ అందరికీ కూడా పరిచయస్తుడు నా సోదరుడు రవి నా పక్కనే ఉన్నాడు. మీ చల్లని దీవెనలు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NNTV news channel. Please share and subscribe.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో.